హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పాస్తా అండి. అది కూడా 1కప్పు గోధుమ పిండితోని ఇంట్లోనే ఫోర్క్ సహాయంతో చక్కగా పాస్తా అనేది ప్రిపేర్ చేసేయచ్చు. బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే పిల్లలకు ఒక్కసారి ఇలా పాస్తా అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. హెల్దీ అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి, అది కూడా గోధుమ పిండితోని చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మటుకు నిజంగా. మరి ఇప్పుడు ఈ పాస్తాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం. ఫస్ట్ మనం పాస్తా కోసం అయితే ఒక బౌల్లోకి 1కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఒక్కసారి ముందుగా ఇది మిక్స్ చేసేసుకుందామండి, ఉప్పు వేసుకున్నాం కాబట్టి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్ద, అలా పిండి ముద్దని కలిపేసుకోవాలి. ఒకసారి వాటర్ యాడ్ చేయకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చక్క సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను పిండి ముద్దనైతే కలిపేసుకున్నాను, చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్దని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చిన్న సైజ్ బాలంతా పిండి ముద్దనైతే తీసుకోవాలండి. ఇలా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసేసుకోవాలి. సన్నగా వచ్చే విధంగా రోల్ చేసుకోవాలండి, లావుగా అస్సలు ఉండకూడదు మనం రోల్ చేసుకునేది. ఇలా నేనైతే ఇక్కడ 2 రోల్ చేసేసుకున్నాను. ఇలా రోల్ చేసుకున్నాక ఒక చాక్ తీసుకొని చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసుకోవాలి. మరీ లావుగా అస్సలు కట్ చేసుకోవద్దు, నేను చూపిస్తాను చూడండి. చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకున్న రోల్ని ఇలాగే చిన్న చిన్న పీసులాగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న మనం కట్ చేసుకున్నాం కదా చిన్న పీసుని తీసుకొని పిండి ముద్దని ఫోర్క్ మీద పెట్టుకొని ఇలా రోల్ చేసేసుకుంటే చక్క మనకి పాస్తా షేప్లో అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, పిండి మట్టుకు చిన్న సైజుగానే తీసుకోవాలండి. మనం కట్ చేసుకునే పీసులు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మనం లావుగా కట్ చేసుకుంటే మందంగా అయిపోతుంది పాస్తా అనేది. చూసారు కదా, చాలా సింపుల్గా ఫోర్క్ మీద చక్కగా మనం కట్ చేసుకున్న ఈ పిండి ముద్దని పెట్టేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇక్కడ నేను కలుపుకున్న పిండిని మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. చక్కగా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మనం బయట నుంచి కొనుక్కొచ్చే పని లేకోకుండా 1కప్పు గోధుమ పిండితోని ఇలా అయితే ప్రిపేర్ చేసేయండి. చాలా సింపుల్ కదండి. ఫోర్క్ తోటి ఇక్కడ నేను చేసిన మొత్తం ఇలాగే ప్రిపేర్ చేసేసాను. పాస్తాలన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి వాటర్ వేసుకున్నానండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనకి అంటుకోకుండా ఉంటాయి పాస్తా అనేది ఒకదానికొకటి. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి.
మనకి ఇక్కడ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాస్తాలన్నీ వేసేసుకోవాలండి. వాటర్ మటుకు బాగా మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. మనకి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఫ్రీగా వచ్చేస్తాయి. ఇక్కడ అన్ని పాస్తాలు వేసేసుకొని వేసిన వెమ్మటే కలుపుకోకుండా ఒక్క నిమిషం అలా వదిలేసి తర్వాత గరిటెతోనే ఒక్కసారి ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇక్కడైతే కుక్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక జల్లుల గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇలా జల్లుల గిన్నెలోకి వేసేసుకొని తర్వాత దీనిపైనుంచి ఒక గ్లాసు చల్లటి వాటర్ కూడా వేసేసుకోవాలండి. మనకి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా విడివిడిగా ఉంటాయి పాస్తా అనేది. ఇంక ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా ఎంత పొడి పొడిగా మంచిగా విడివిడిగా వచ్చినాయో మనకి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే కొద్దిగా అల్లం తురుము, అలాగే వెల్లుల్లి రెబ్బల్ని ఒక 2-3 వరకు తీసుకొని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నది ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా క్యారెట్ తురుమండి. ఒక క్యారెట్ని సన్నగా తురిమేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా వేసేసుకున్నాక ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇదంతా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం ముక్కలు అనేటివి మనం వేసుకున్న క్యారెట్ అలాగే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక మీడియం సైజ్ టమాటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు మగ్గించేసుకోవాలి. ఇక్కడైతే మనం వేసుకున్న ఉల్లిపాయ, క్యారెట్, టమాటా కొంచెం సాఫ్ట్గా ఇలా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, మనం ఆల్రెడీ వాటర్లో వేసుకున్నాము ఉడికించేటప్పుడు, అలాగే పిండిలో కూడా వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. ఉప్పు, కారం, మసాలా ఇదంతా వేసేసుకున్నాక ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా మగ్గించేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకొని దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఈ వాటర్ను ఒక 2 నిమిషాలన్నా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఈ లోపల మనము ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ మీద కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఉండలేం లేకోకుండా సాఫ్ట్గా కలిపేసుకోవాలి మనము. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడైతే మనకి వాటర్ చక్కగా దగ్గరకు వచ్చేసినాయి. మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలి కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్నాక.
తర్వాత దీంట్లో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చక్క మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే చాట్ మసాలా ఈ ఫ్లేవర్ అంతా ఈ పాస్తాకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం స్టవ్ పైన ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుందండి పాస్తా అనేది. ఒక్క నిమిషం మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఒక నిమిషం తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా 1కప్పు గోధుమ పిండితో, అది కూడా మనం ఫోర్క్ తోటి చాలా ఈజీగా పాస్తా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడిగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేస్తున్నానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్.
మనము ఇందులో కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్నాం కాబట్టి చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి పాస్తా అనేది. తప్పకుండా ట్రై చేసేయండి. Bye bye friends.